హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? సో ఈ రోజైతే ఇంకో రెసిపీ అయితే చూసేద్దామా. అదే అండి రా banana chips అనమాట. సో పచ్చి బనానాతో చిప్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇదైతే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఊరికే ఆలు చిప్స్ కాకుండా ఇలా ఒకసారి banana chips కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వాళ్ళకి గుర్తుపట్టరు కూడా ఇది బనానా చిప్సా ఆలు చిప్సా అని, అంత బాగుంటుందన్నమాట. సో ముందుగా అయితే బనానాస్ అయితే తీసుకుందాము. సో వీటినైతే మీరు 1, 2 అలా ఉన్నా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఎన్ని ఉండాలి ఒకేసారి చేయాలి అనేది అయితే ఏముండదు. సో అప్పటికప్పుడుగా ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు స్నాక్స్ వైజ్గా. సో వీటినైతే కట్ చేసుకుందాము. రెండు సైడ్లు మూతలు కట్ చేసుకొని ఇలా ఒక ఘాటు పెట్టుకొని అయితే ఇలా తొక్క తీసుకుంటే సరిపోతుంది. సో బనానా ఇంకా కొంచెం పచ్చిగా ఉంది అనుకున్న వాళ్ళైతే సెకండ్ మెథడ్ అయితే ఇప్పుడు చెప్తాను. ఆ సెకండ్ మెథడ్లో అయితే తీసుకోండి. సో సేమ్ మూతలు అయితే కట్ చేసుకొని మనం తొక్క తీసేది ఉంటుంది కదా, దాంతో అయితే ఇలా తొక్క మొత్తం తీసేయండి, పీలప్స్ చేసేసుకోండి. సో అంతే అండి, సెకండ్ మెథడ్ అనమాట ఇది. సో ఈ రెండిట్లో మీకు ఏది యూస్ అయితే అది అందులో తీసుకోండి అనమాట. సో ఇలా తొక్క తీసేయమంటే మనం వాటర్లో అయితే వేసుకోవాలి. వాటర్లో వేసుకోకపోతే మనకి పైన మొత్తం బ్లాక్ కలర్గా అయిపోయేటట్టు రెడీ అవుతుంది అనమాట. సో అందుకనే పక్కన వాటర్ పెట్టుకొని వాటర్లో వేసుకోండి. సో నేను ఇవి మొత్తం అయితే తొక్క తీసేసుకుంటున్నాను. వీటికైతే ఈ తొక్క తీయడమే ఒక పెద్ద ప్రాసెస్ అనమాట. సో ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. సో మన బనానాస్కి చిప్స్ కంటే కూడా మనకు తొక్కలే ఎక్కువ వస్తాయి వేస్టేజ్. సో అంతే అండి. అలాగే ఒక చిన్న గిన్నెలో అయితే వాటర్ తీసుకొని వాటర్లోకి కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా సాల్ట్ అయితే తీసుకొని పక్కన పెట్టుకోండి. సో ఇది ఎందుకంటే చిప్స్లోకి యూజ్ చేయడానికి, చిప్స్కి సాల్ట్ పసుపు అప్లై చేయడానికి అనమాట, నల్లగా అవ్వకుండా. సో తర్వాత అయితే వీటినైతే చిప్స్కి అయితే ప్రిపేర్ చేసుకుందాము. మన దగ్గర చాపర్స్ దొరుకుతాయి కదా, చిప్స్ చేసే చాపర్స్, వాటిని తీసుకొని అయితే ఇలా చిప్స్గా అయితే చేసుకోవడమే. డైరెక్ట్గా మీరు కళాయిలో చేసుకున్నా పర్లేదు. నేనైతే ఫస్ట్ అయితే కింద ఇలా చేసుకొని దాన్ని కళాయిలోకి అయితే కన్వర్ట్ చేసుకుంటాను. సో చూస్తున్నారు కదా, ఈ లేయర్లో వస్తే సరిపోతుంది. సో చాపర్ లేదు అనుకున్న వాళ్ళైతే మనం చాక్తో కూడా మనం సన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో అంతే అండి, వీటినైతే డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాము. సో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మొత్తం హై ఫ్లేమ్లో అయితే చేసుకోవద్దు. సో కొంచెం లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలి. సో హై ఫ్లేమ్లో పెట్టుకుంటే డైరెక్ట్గా ఇవి మాడిపోయినట్టు అయిపోతాయి అనమాట, క్రిస్పీగా అవ్వవు, నల్లగా అయిపోతాయి. సో అందుకని ఫస్ట్ హాఫ్ మొత్తం లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని మనం పసుపు వాటర్ ఉంటాయి కదా అవి వేసుకున్నాక కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎందుకంటే వాటర్ కాబట్టి మొత్తం తొందరగా పీల్చుకోవడానికి అప్లై అవ్వడానికి అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని అప్లై చేసుకోవడమే. సో చూస్తున్నారు కదా, ఇలా ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. సో ఎక్కువ టైం పట్టదు. అలాగే మనకు కావాల్సింది కూడా ఓన్లీ డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్, బనానాస్, సాల్ట్ ఇవే కాబట్టి చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
సో హై ఫ్లేమ్ మీద కొద్దిసేపు కుక్ చేసుకున్నాక మనకైతే చిప్స్ అనేవి ఇలా రెడీ అయిపోతాయి. సో అంతే అండి, చాలా సింపుల్గా అయితే కంప్లీట్ అయిపోతుంది. బయటికి తీసుకున్నాక కొద్దిగా కారంకు అలాగే ధనియాల పొడి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే కారం ఒకటే యాడ్ చేసుకున్నాను. సో ఫైనల్గా మన చిప్స్ అయితే రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో చూస్తున్నారు కదా, చాలా క్రిస్పీగా అయితే అయ్యాయి అనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది, మీ పిల్లలు ఎలా ఇష్టంగా తిన్నారా లేదా అనేది అయితే కామెంట్ రూపంలో చెప్పండి. Thank you so much for watching. Thank you. Bye bye.